మరొక పాటను పాడుకొని ప్రభునామాన్ని స్తుతిద్దాం. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీ కృప తలచిన ఆశ్చర్యమే, అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీ కృప తలచిన ఆశ్చర్యమే, అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే. జ్ఞాన వివేకము దొరుకు స్థలమెక్కడా, వాటి విలువ ఎంతైనది. జ్ఞాన వివేకము దొరుకు స్థలమెక్కడా, వాటి విలువ ఎంతైనది. సముద్రమా భూమి అగాధమా, సముద్రమా భూమి అగాధమా, మేము అది నీ సన్నిధిలోనే కదా. మేము వర్ణింపగలమా కొలువగలమా, మరుకు సాటి లేదయా. మేము వర్ణింపగలమా కొలువగలమా, మరుకు సాటి లేదయా. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీ కృప తలచిన ఆశ్చర్యమే, అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే. సముద్రనావయు బండపాకు సర్పము ఆకాశ పక్షుల జాడలు, సముద్రనావయు బండపాకు సర్పము ఆకాశ పక్షుల జాడలు, మా ఊహ కందని ఆశ్చర్యకరమైన జీవములయ్యున్నవి.
మా ఊహ కందని ఆశ్చర్యకరమైన జీవములైయున్నవి. అయ్యా దౌష్ట్యమును దౌష్ట్యము విడచుటయే మాకు జీవమయ్యున్నది. అయ్యా దౌష్ట్యము విడచుటయే మాకు జ్ఞానమయ్యున్నది. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీ కృప తలచిన ఆశ్చర్యమే. అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే. గాలికి బరువు వర్షముకు కట్టడ మెరుపుకు మార్గ నియమములు. గాలికి బరువు వర్షముకు కట్టడ మెరుపుకు మార్గ నియమములు. అవి ఎక్కడ పుట్టునో వాటి స్థానమిదే అని కనుగొనలేములే. అవి ఎక్కడ పుట్టునో వాటి స్థానమిదే అని కనుగొనలేములే. తెలియదాయే నీ కృప వర్ణన కందని ఉన్నత జ్ఞానమే. తెలియదాయే నీ కృప వర్ణన కందని ఉన్నత జ్ఞానమే. ఆశ్చర్యమే ఆశ్చర్యమే మా ఊహ కందని ఆశ్చర్యమే. అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే. రాజులేని మిడతలు బలహీన చీమలు జ్ఞానములైయున్నవి. రాజులేని మిడతలు బలహీన చీమలు జ్ఞానములైయున్నవి. తెలివిని నేర్పిన జ్ఞానము కలిగిన అద్భుతములైయున్నవి. అవి తెలివిని నేర్పిన అగ్ని జ్ఞానము కలిగిన అద్భుతములైయున్నవి. అయ్య నీరాకడా మా పోకడా ఇవి రహస్యములైయున్నవి. అయ్య నీరాకడా మా పోకడా ఇవి రహస్యములైయున్నవి. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీ కృప తలచిన ఆశ్చర్యమే. అద్భుతమే అద్భుతమే మా ఊహ కందని అద్భుతమే, మా ఊహ కందని అద్భుతమే. హల్లెలూయా.